రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో ముప్పై ఒకటో తారీఖు వరకు masa phalalu చెప్పుకుందాం. ఈ మాస ఫలాలకి మనం ప్రత్యేకించి ముందుగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, జూలై నెల నుంచి నవంబరు నెల వరకు కూడా శని వక్రించి ఉన్నాడు. ఈ శని వక్రించడం వల్ల మరి ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, ఈ ఐదు రాశులు కూడా చాలా సమస్యలతో బాగా ఇబ్బంది పడాల్సినటువంటి సమయం. కాబట్టి దీన్ని బాగా ఆలోచించి చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ముందు మీ జాతక పరిస్థితి తెలుసుకోవాలి. తర్వాత జ్యోతిష్యుల సంప్రదింపులని చూచి మీరు ప్రవర్తన చేయాలి. ఎందుకంటే ఈ ఆరు రాసులకి కూడా సమయం చాలా కష్టతరంగా ఉంటుంది. అయితే కొంతమంది చాలా భయంకరంగా చెప్పడం జరుగుతుంది. కానీ భయంకరంగా ఉంటుంది, కానీ దాని నుంచి తప్పించుకునే మార్గం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని తప్పించుకోవాలి అంటే ముందు మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. అదే కాదు, ఇంకొక విషయం చెబుతూ ఉన్నాను. జాతక రీత్యా నీకు బాగున్నది అని చెబితే బాగా లేకుండా పోతుంది. బాగా లేదు అని చెబితే బాగుండటానికి మార్గానికి గ్రహశాంతులు చేసినా బాగుండటం లేదు. జాతకంలో బాగుండకపోతే ఆ గ్రహాల యొక్క పూజలు చేస్తే బాగుంటుందని పూజలు చేస్తూ ఉన్నారు. కానీ ఆ పూజలు చేసినా బాగుండటం లేదు. జాతకం చాలా బాగుంది అంటే కూడా బాగున్నా కూడా చాలా కష్ట నిష్ఠూర్యాలు ఎక్కువ అవుతున్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, దీని నుంచి మనం ఎట్లా బయటపడాలి అనేది మనం చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. కారణం ఏంటంటే ముందు మనిషికి ప్రవర్తన ప్రధానమైంది. ఆ ప్రవర్తన ఎట్లా ఉండాలి అంటే తల్లి, తండ్రి, గురువు, దేవుడు.
ముందు తల్లి, జన్మనిచ్చిన తల్లి, తర్వాత రెండు తండ్రి, మూడు గురువు, నాలుగో వాడు దేవుడు. అందరూ దేవుడు పూజలు చేస్తున్నారు. ముందు తల్లి సంగతి ఆలోచిస్తున్నారా? తర్వాత తండ్రి సంగతి ఆలోచిస్తున్నారా? గురువుని గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? ఏ బాధ వచ్చినా దేవుడు దేవుడికి పూజ చేస్తున్నాం అనే ఆలోచనే చేస్తున్నారు. కానీ ఇట్లా జాతకాల్లో బాగున్నా బాగుండకపోయినా సమస్యలు బాగా పెరిగి చాలా కష్టపడి బతకటానికి కూడా చాలా కష్టమై జీవితాల మీద విరక్తి పుట్టి మరి ఒంటరిగా కూర్చుంటే ఏదో ఏం చేసుకుందాం, ఏదో ఆత్మహత్య చేసుకుందాం అనేటువంటి పరిస్థితులు కూడా వచ్చి బాధలు పడుతున్న వాళ్ళు చాలామంది ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. ఈ సమస్యలు ఎట్లా వస్తున్నాయంటే భార్యాభర్తలకు కానీ, తండ్రి కొడుకులకు కానీ, తల్లి బిడ్డలకు కానీ, సరే ఉద్యోగం చేసే చోట కానీ, ఉద్యోగం రాక కానీ, పెళ్ళి అయ్యి కానీ, పెళ్ళి అయితే భార్యాభర్తలకు అనుకూలత లేక కానీ, పెళ్ళి కాకపో కాక కానీ, డబ్బులు వచ్చి కుటుంబం లేకపోయా, ఇట్లా రకరకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. అయితే ప్రతిదానికి కూడా ఒక దైవాన్ని పూజించే విధానం ఒకటి ఉంది. ఈ దైవాన్ని పూజించడమే కాకుండా మన్ ముందు తల్లిదండ్రుల్ని పూజించాలి. ఈ తల్లిదండ్రుల్ని పూజించడం కాకుండా తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి. తల్లిదండ్రులకు అన్నం పెట్టడమే కాకుండా వాళ్ళు మరణించిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు పోయిన తిథి రోజున ఆబ్దీకం అనేది పెట్టాలి. అది మానేయకూడదు. ఇవన్నీ చేయటం వల్ల ఏమవుతుందంటే కాలసర్పదోషం, కుజదోషం, పితృదోషం ఇట్లాంటి దోషాలు ఏర్పడుతున్నాయి. ఈ దోషాల నుంచి బయటపడాలి అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు పోయిన రోజు తిథి ఏమిటో తెలుసుకొని ఆ తిథి రోజు వాళ్ళ ఆబ్దీకం పెట్టాలి. తద్దినం, ఆబ్దీకం అనగా తద్దినం, ఆ తిథి రోజు, తారీఖు కాదు. ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారు, తారీఖు రోజు చూస్తున్నారు, తారీఖు కాదు. ఆ పోయిన రోజు తిథి ఉంటుంది, ఆ తిథి ప్రకారం చేయాలి. అది చేయకపోవటం కూడా చాలా సమస్యలకి హేతు అవుతుంది. చాలామంది ఇళ్లల్లో చేయలేక బ్రాహ్మలు కూడా ఏం చేస్తారంటే, బ్రాహ్మలు చేసే విధానం చాలా ఎక్కువగా ఉంటుంది. వంట చేసి బ్రాహ్మణులు కూర్చోబెట్టి బ్రాహ్మణులకు భోజనం పెట్టి పెండాలు పెట్టి ఇవన్నీ చేయాలి. ఏం చేస్తున్నారు, తీసుకొని గుళ్ళు అర్చుకుని స్వయం పాకం ఇస్తున్నారు.
ఇది పద్ధతి కాదు. ఇది ఏమయ్యా మాకు ఇంట్లో కుదరట్లేదు, మాది చిన్న ఇల్లు, ఒకటే గది లేకపోతే రెండు గదులు మాకు కుదరట్లేదంటే మీకు అటువంటివి మేము చేయించగలం. మా ద్వారా మీకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అచ్చగా బ్రాహ్మణులకేనా అంటే బ్రాహ్మణులకే కాదు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర నాలుగు జాతుల వారికి కూడా మంత్రవిధిగా తల్లిదండ్రుల యొక్క ఆబ్దికాలు పెట్టడం ఒకటి, బతికుండగా వాళ్ళకి అన్నం పెట్టడం ఒకటి, ఈ రెండు ప్రధానంగా చేయాలి. అది చేయకపోతే జీవితం మొత్తం గ్రహస్థితి, గ్రహదోషాలు ఏమంటే కాలసర్పదోషం, కుజదోషం, పితృదోషం ఇట్లాంటివి ఏర్పడుతున్నాయి. అదే కాదండి, కొంతమంది హఠాన్ మరణం, నడుస్తూ నడుస్తూ ప్రాణం పోయిన వాళ్ళు ఉన్నారు. కూర్చున్న వాళ్ళు కుర్చీలో ఇట్లా ఆనుకొని కూర్చొని అట్లాగే ప్రాణం పోయిన వాళ్ళు ఉన్నారు. ఇది ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. కొన్ని ప్రయోగాల వల్ల జరుగుతుంది. కాదు, నుంచున్న మనిషిని ఏవో తోపు దోస్తే పడిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. భార్య మీద కోపంతో ఒక దెబ్బ కొడితే దెబ్బకి ప్రాణం పోయింది. ఇట్లాంటివి కూడా దోషాలు, ఇవన్నీ పితృదోషాలు అవుతున్నాయి. దీనికి నారాయణ బలి అని ఉంది, అది చేయాలి. తర్వాత పితృదేవతలకు తర్పణాలు ఇవన్నీ కూడా చేయాలి. ఇవి చేయించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. తర్వాత మీ గ్రహ దోషాలకి దానికి పూర్తి శాంతులు మేము చేయిస్తాం. అయితే ఇప్పుడు మీకు చెప్పేది ఏమంటే, మేము ఎన్నో చేసాం, చాలా చేసాం, ఎన్ని చేసినా మాకేం ఫలితం లేదు, జ్యోతిష్యం అంటే నమ్మకం లేకుండా పోయింది అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దాన్ని చేయవలసిన విధానంగా చేయాలి. బియ్యం కడిగి పొయ్యి మీద పెడితే దానికి తగిన నీళ్లు ఉండాలి, తగిన నిప్పు ఉండాలి, తగిన గిన్నె ఉండాలి. చిన్న గిన్నెలో సేరు బియ్యం వండమంటే వంద గ్రాములు పట్టే గిన్నెలో కిలో బియ్యం పోసి వండాలంటే ఉడుకుతుందా? ఉడకదు. అది ఎట్లాగో ఇది ఇది కూడా అట్లాగే. దేనికి ఏ శాంతి చేయాలి అనేది కావాలి. అది తెలిసి శాంతి చేసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. మేము మా ఇంటి దగ్గరే పితృ సంబంధించిన తన్ తద్దినాలు, ఆబ్దికాలు అంటారు, వాటి వరకు మేము చేయిస్తాం. తర్వాత మీకు శాంతి క్రమాలు కూడా చేయిస్తాం. కాబట్టి మీరు పూర్తిగా తెలుసుకొని మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. ఇది మీరు పూర్తిగా తెలుసుకోవాల్సిన విధానం. అయితే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. మేష వృశ్చికయోర్భౌమః. మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. అయితే ఇప్పుడు శని, గురువు, కుజుడు, శుక్రుడు నాలుగు గ్రహాలు బాగా బలంగా ఉన్నాయి. మేష వృశ్చిక రాశులకు కుజుడు అధిపతి. కుజుడు మూడింట ఉన్నాడు, గురువు రెండింట ఉన్నాడు, శని పదకొండింట ఉన్నాడు, శుక్రుడు ఆరింట ఉన్నాడు. ఈ గ్రహాలు బాగా బలంగా ఉన్నాయి. అయితే మొత్తం ఎనిమిది గ్రహాలు. అంటే చంద్రుడు రోజు రెండు రోజులకు ఒకసారి మారుతాడు కాబట్టి చంద్రుడి గురించి ఆలోచించక్కర్లేదు. అయితే బాగున్న గ్రహాలు రాహువు, బుధుడు, రవి, కేతువు. ఈ గ్రహాలు బాగాలేవు. ఈ బాగా లేకపోయిన గ్రహాలు ఏమిటి, బాగున్న గ్రహాలు ఏమిటి? బాగున్న గ్రహాల వల్ల మీకు వచ్చేటువంటి ప్రయోజనం, శని ఏకాదశంలో చాలా బలంగా ఉన్నాడు. ఈ శని ఏకాదశంలో బలంగా ఉండటం వల్ల మీరు అనుకున్న పని ఏదైనా సరే తప్పనిసరిగా సాధించడానికి బాగా నూటికి నూరు పాళ్ళు పూర్తి అవకాశం కనబడుతోంది. గురువు ద్వితీయంలో ఉండటం చేత ధనాధిపతి ధనాన్ని రక్షిస్తాడు. కుజుడు బాగున్నాడు కాబట్టి మీరు ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ కొనుక్కుంటానికి మంచి అవకాశం ఉంది. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు బాగుంది. రవి వల్ల ఉద్యోగాలు, ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళకి కానీ అన్ని విధాలా బాగుంది. ఏమిటి, శని వల్ల మరి మోటార్ ఫీల్డ్, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇట్లాంటివి కొనుక్కునే వాళ్ళకి మంచి సదవకాశం. శని ఏకాదశంలో ఉంటే ఎదురు లేదు. గురువు ద్వితీయంలో ఉంటే ధనాన్ని రక్షిస్తాడు కాబట్టి ఎదురు లేదు. కుజుడు తృతీయంలో ఉన్నాడు కాబట్టి భూములు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు బాగుంది. అయితే బాగుండని గ్రహాలు రాహువు, కుజుడు, బుధుడు, రవి, ఈ నాలుగు గ్రహాలు బాగాలేవు. అయితే ఇన్ని బాగున్నాయి కదా, వీటి సంగతి ఏంటంటే రాహుకేతువులు పాపగ్రహాలు. ఈ పాపగ్రహాల మధ్యలోనే అన్ని గ్రహాలు పడ్డాయి. తర్వాత బుధుడు బాగాలేడు, రవి బాగాలేడు, రాహు బాగాలేడు, కేతువు బాగాలేడు. దీనివల్ల ఇబ్బందులు ఏమిటి? బుధుడు వల్ల వ్యాపారానికి ఇబ్బంది, రవి వల్ల ఉద్యోగాలకు ఇబ్బంది, కేతువు వల్ల నువ్వు చేసే పని సక్రమంగా చేయలేవు, రాహు వల్ల ఎవరికన్నా డబ్బులు ఇస్తే తిరిగి రావు. ఈ టైంలో ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. తర్వాత ఈ టైంలో ఎవరైనా వివాహాది శుభకార్యాలు చేసుకోవాలి అంటే దాదాపు తొమ్మిది గ్రహాల్లో రాహుకేతువుల మధ్యలో ఐదు గ్రహాలు పడి ఉన్నాయి. దాదాపు శని ఒక్కడే బయటపడ్డాడు. కాబట్టి వివాహాలకు చాలా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వివాహం చేసుకునేవాడు మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఏది ఏమైనా సరే మంచి చెడు రెండు కూడా సమానంగా ఉన్నాయి. ఈ రెండు సమానంగా ఉండటంలో మంచికి బాగా బాగా జరిగేటట్లుగా ఉంది. అయితే చెడును పోగొట్టుకుంటే మాత్రం మంచి అనుకున్నంత వరకు మీకు శుభం జరుగుతుంది. కాబట్టి మీరు రాహుకి జపం చేయించుకొని మినుగులు దానం, మరి బుధుడికి జపం చేయించుకొని పెసలు దానం, రవికి జపం చేయించుకొని గోధుమల దానం, కేతువుకి జపం చేయించుకొని ఉలవల దానం ఇవ్వండి. ఇట్లా చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఇది కాకుండా ఇది గోచారం, మీ జన్మ నక్షత్ర రీత్యా మేషరాశి రీత్యా చెప్పాం కాబట్టి మీకు ఇంకా ఏదైనా మీ జాతకం సమస్యలుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.